ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ వచ్చి నా పేరు Venkatrao, Vatsavai Eruvaka seeds and pesticides అండి మాది. ముందుగా మనం ఎన్టీఆర్ జిల్లా ఖమ్మంపాడు అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ విజన్ సీడ్స్ వారిది షార్ప్ 9 అనే విత్తనం వేయటం జరిగింది. ఈ వెరైటీ ఆల్రెడీ ఇప్పుడు ఎకరానికి ఒక 10 క్వింటాలు కోసారండి ఇప్పటికి. ఇంకా చూడండి ఎలాగుందో. రైతు కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి. ఇది కోసే కొంది కోతలు పడే కొంది లేస్తూ ఉంటుందండి చేను. వెరైటీ వచ్చి షార్ప్ 9, విజన్ సీడ్స్ వారిది షార్ప్ 9. పోయిన సంవత్సరం ఈ రైతు దొండపాడులో చూశాడండి. అక్కడ చూసి వచ్చి విత్తనం ఎంచుకోవడం జరిగింది. రైతు కూడా ఫుల్ సాటిస్ఫాక్షను. నల్లిని తట్టుకుందండి. ఆల్రెడీ ఇప్పుడు రెండోసారికి వస్తే ఎకరానికి ఇంకో 12-13 క్వింటాలు దిగుతాయి. అందరూ రైతులు కూడా అందరూ గమనించగలరు, ప్రతి ఒక్క రైతు కూడా.
మీరు ఎంచుకునేటప్పుడు మంచి విత్తనాలను ఎంచుకోండి. అలాగే ఏ షాపులో అయితే మంచి వెరైటీలు దొరుకుతాయి అన్నది కూడా బాగా పూర్తిగా గమనించండి. మనం విత్తనాలు ఇయటమే కాదండి, ఫీల్డ్ వర్క్ అనేది ముఖ్యం, ఇంపార్టెంట్. ముఖ్యంగా ఫీల్డ్ వర్క్ ప్రతి ఒక్క రైతుకి కూడా కంపల్సరీగా విత్తనం ఇచ్చాక ఫీల్డ్ వర్క్ అనేది మన దగ్గర కంపల్సరీగా ఉంటుందండి. చూడండి కాయ సైజు కానీ, చూడండి కాయ బాగా చిక్కడ కాపు కాసి వంగిపోయిందండి చేను. తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు కూడా నాణ్యమైన విత్తనాలు మీ ఏరువాక సీడ్స్లో కంపల్సరీగా దొరుకుతాయండి. చూడండి, బా ఎంత కాయ ఉందో చూడండి. ఇదండి పరిస్థితి. దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్క రైతు కూడా ఏరువాక సీడ్స్లో విత్తనాలు తీసుకోండి. అలాగే ముందు నాటికి మీరు కూడా మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను. Thank you sir, ఉంటాను, ధన్యవాదములు.